వాళ్ళ అమ్మని అవమానించింది ఎవరో నాకు తెలియదు ఇంతవరకు. నా మీద కూడా అన్నారుగా శాసనసభలో అవమానించారని. చెప్పమంటున్నా, శాసనసభ రికార్డ్స్ తీసుకురండి, శాసనసభలో చూడండి. వాళ్ళ అమ్మగారిని ఎక్కడో ఎవరో అవమానిస్తే తప్పే అది, దాన్ని మేము కాదంటలా. శాసనసభలోనే అంబటి రాంబాబే అవమానించాడని బావుడు బావుడుమని ఏడ్చారు. చూపించమంటున్నా నేను. అనవసరంగా అన్యాయంగా వారి తల్లిగారిని దూషించడం కానీ, వారి తల్లిగారిని అవమానించడం కానీ నేను ఎప్పుడు చెయ్యలేదని కూడా చెప్తున్నా. ఇప్పటికి చెప్తున్నా, అప్పుడు చెప్పా, ఎప్పుడు చెబుతా. నేను అవమానించినట్టుగా ఏదైనా ఉంటే చూపించమని అడుగుతా ఉన్నా. ఊరికినే మా తల్లిని అవమానించారు, మా అన్న నాన్నను జైల్లో పెట్టారు అంటే మీ నాన్న జైల్లో పెడితే కనపడంలో జైల్లో పెడతావా? మీ నాన్న ఒక నేరంలో జైలుకి వెళ్ళాడు, యాభై మూడు రోజుల తర్వాత బెయిల్ వచ్చింది. అందువల్ల ఇవాళ కనపడడంలో బెయిల్ జైల్లో పెడతాను, జోగి రమేష్ని జైల్లో పెడతాను, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని జైల్లో పెడతాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని అందరిలో జైల్లో పెడతాను. పెట్టుకో, ఏమైంది జైల్లో పెడితే? చచ్చిపోతామేంటి జైల్లో? జైల్లో పెడితే రావా బయటికి? మీ నాన్న రాలేదా? జగన్మోహన్ రెడ్డి రాలేదా? ఏంటి ఇవన్నీ మాకేం కొత్త కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నువ్వు జైల్లో పెడితేనో, నువ్వు కేసులు పెడితేనో, నువ్వు సవాళ్ళు చేస్తేనో, నువ్వు రెడ్ బుక్లు చేస్తేనో ఎవడు భయపడడు, భయపడటానికి సిద్ధంగా లేము. దీని ప్రతిఫలం అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉండు. పిల్ల లోకేష్, నీవు పిల్లోడివి, నీకు తెలియదు. మీ నాన్న ముఖ్యమంత్రి అయ్యాడని, నువ్వు గెలిచానని ఓ ఏదో సంబరాలు చేసుకుంటున్నావు. అవన్నిటికీ కూడా మీరు చూశారుగా, సంవత్సరంన్నర అయింది, ఎంత ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాలా? మీకు తెలియదా? ఆ రోజున ఎలా ఉన్నాం మేము? ఎలక్షన్ వచ్చిన నెల రోజులు ఎలా ఉన్నాం? సంవత్సరానికి ఎలా ఉన్నాం? సంవత్సరం నరకి ఎలా ఉన్నాం? మూడు సంవత్సరాలకి ఎలా ఉంటామో చూస్తారు మీరు, నాలుగు సంవత్సరాలకి ఎలా ఉంటామో చూస్తారు మీరు. దేదీప్యమానంగా ద్విగుణీకృతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద క్రేజ్ పెరుగుతూ ఉన్నది. అరే తప్పు చేశామే, అన్యాయంగా కూటమికి ఓటు వేశామే, కూటమికి ఓటు వేసినందుకు కక్షలు కార్పణ్యాలు తప్ప ఏ అభివృద్ధి లేదే, ఏ సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా అమలు చేయటం లేదే అని ప్రజలు రిపెంటెన్స్ వస్తున్నారు, ప్రజలు పునరాలోచనతో వస్తున్నారు. లేకపోతే ఏంటండి, జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్తే అంతంతమంది జనం వచ్చి ఏముందని జగన్మోహన్ రెడ్డి దగ్గర పవర్ పవర్ ఉందా, సంతకానికి విలువ ఉందా? ఏమీ లేదు. ఆయన చేసిన గొప్ప పనుల వల్ల ఆ మహానుభావుణ్ణి మనం ఓడించుకున్నామనేటువంటి బాధతో దుగ్ధతో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ వేలాది లక్షలాది మంది ప్రజలు వస్తున్నారంటే అర్థం చేసుకు సావండి, మీ దుంప తెగ, మీ గొయ్యి మీరు తవ్వుకోకండి అని చెప్పదలుచుకున్నా. మా గొయ్యి మేము తవ్వుకుంటాం, మా లోకేష్ చెప్పింది మేము వింటాం, మా పార్టీ అంతా లోకేష్ వెనకనే వెళ్తాం, లోకేష్ సరాసరి వెళ్ళి బంగాళాఖాతంలో దించినా మాకు ఇష్టమే అని అనుకుంటే వెళ్ళండి, బంగాళాఖాతంలో దిగండి. మీ రెడ్ బుక్కి ఇంకొక దానికి మీ పోలీసు వ్యవస్థ చేసేటటువంటి దౌర్జన్యాలకి ఎవడు భయపడటానికి సిద్ధంగా లేడు. వేసుకుంటే వేసుకోండి, లోపల వెళ్ళిపోతాం, దానిలో ఏం సందేహం లేదు. ఎవడు కదన్నాడు?
జీవితాంతం Pawan Kalyan గారిని కలిసే ఉండమనండి, మాకు ఏ విధమైన అభ్యంతరము లేదు. కలిసి ఉంటేనే మంచిదని మేము అనుకుంటాం. కలిసి ఉంటే కలదు సుఖం వాళ్ళకి కాదు మాకు. నేను మీకు చెప్తున్నా, మీరు ఒకసారి విశ్లేషణ చేసుకోండి. ప్రభుత్వ వ్యతిరేకత పెరిగిన తరువాత ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకోకుండా ఉండాలి అంటే ఆ కూటమి కలిసి ఉండవలసిందే, ఉంటేనే ప్రయోజనం. వాళ్ళు కలవడం వల్ల అప్పుడు ప్రయోజనమైంది వాళ్ళకి. ఎందుకంటే మా యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ చీలకోకుండా మొత్తం వాళ్ళకే పడింది. వాళ్ళ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా చీలకోకుండా మొత్తం మాకే పడుతుంది. కలిసి ఉంటేనే ఈజీగా గెలుస్తాము అని నేను అనుకుంటున్నాను. Pawan Kalyan గారు బహుశా అగ్రిమెంట్ రాసినట్టున్నాడు పదిహేను సంవత్సరాలు. పదిహేను సంవత్సరాలకే కాదు, మొత్తం జీవితాంతం కలిసిమెలిసి ఉండండి ఆయన. మాకేం అభ్యంతరం, మాకేం అభ్యంతరం లేదు. ఒకవేళ లోకేష్ ముఖ్యమంత్రి అయితే లోకేష్ దగ్గర ఉప ముఖ్యమంత్రి చేయి, మాకేం అభ్యంతరం లేదు. మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. నేను వాళ్ళ దగ్గరే కలిసి ఉంటాను, అక్కడే పడి ఉంటాను అనుకుంటే మాకేం అభ్యంతరం లేదు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా Pawan Kalyan గారు, మీరు మేము పోరాట యోధులు అన్నారు, అన్యాయం జరిగితే సహించమన్నారు. శాసనసభలో బాలకృష్ణ గారు మీ అన్నగారిని అవమానిస్తే మాట్లాడలేదే? పదిహేను సంవత్సరాలు కలిసి ఉండి మాకేమీ అభ్యంతరం లేదు. అయ్యా Pawan Kalyan గారు, నీకు ఓటేసిన వాళ్ళు నువ్వు చెబితే నమ్మి కాపులందరూ ఓటేశారు కదా చంద్రబాబు నాయుడు గారికి. నేను నమ్ముతున్నా కాపులు చంద్రబాబుకు ఓటేశారు. చంద్రబాబు మీద ప్రేమతో కాదు, కేవలం Pawan Kalyan గారి గ్యారంటీ కార్డుతో వేశారు. కాపుల్ని చంపుతుంటే నోరెత్తలేదే. పదిహేను సంవత్సరాలు కలిసి ఉండి మాకేం అభ్యంతరం లేదు. మీ పోరాట పటిమని గంగలో ముంచేయండి, మాకేం అభ్యంతరం లేదు. పదిహేను సంవత్సరాలు కలిసి ఉండండి, చంద్రబాబును భుజానెత్తుకోండి, లోకేష్ను కూడా ఇంకో మాకు భుజాన్ని ఎత్తుకోండి, మాకేమీ అభ్యంతరం లేదు. పదిహేను సంవత్సరాలు కాకపోతే జీవితాంతం కలిసి ఉండ.